STR న్యూస్కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శాలిని. రోడ్డు భద్రత మాసోత్సవాల్లో భాగంగా జిల్లా ఎస్పీ శ్రీమతి డి జానకి ఐపీఎస్ ఆదేశాల మేరకు ఈరోజు టూ టౌన్ ఇన్స్పెక్టర్ అజాజుద్దీన్ ఆధ్వర్యంలో ఆర్టీసీ బస్టాండులో రోడ్డు భద్రత అవగాహన కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో ఎస్ఐ విజయ భాస్కర్తో పాటు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. ప్రజలకు హెల్మెట్ వినియోగం, సీట్ బెల్ట్ వినియోగం, రోడ్డు భద్రతా నియమాలు పాటించాల్సిన అవసరం, ప్రమాదాలను నివారించేందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై విస్తృతంగా అవగాహన కల్పించారు. ప్రత్యేకంగా ద్విచక్ర వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి, నాలుగు చక్రాల వాహనదారులు సీట్ బెల్ట్ వినియోగించాలని సూచించారు. రోడ్డు భద్రతా నియమాలు పాటించడం ద్వారా ప్రమాదాలను తగ్గించడంతో పాటు ప్రాణాలను కాపాడుకోవచ్చని టూ టౌన్ ఇన్స్పెక్టర్ అజాజుద్దీన్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రయాణికులు, వాహనదారులు పెద్ద సంఖ్యలో పాల్గొని పోలీస్ శాఖ చేపట్టిన రోడ్డు భద్రతా చర్యలను అభినందించారు. మీ ఎస్టీఆర్ న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
ఫొటోస్, వీడియో. ఓకే, వీడియో అయితే దగ్గరికి రా, రైట్, దగ్గరికి రా ఇక. ఆ, రోడ్డు భద్రత రోడ్డు భద్రతకు సంబంధించి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. మహబూబ్నగర్ జిల్లా ఎస్పీ డి జానకి ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు అందరికీ, ప్రజలకు అందరికీ రోడ్డు భద్రత గురించి అవగాహన కల్పించడానికి ఇటీ ప్రోగ్రాం చేయడం, ఇటీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. హెల్మెట్ లేకుండా బండ్లు నడపడము, సీట్ బెల్ట్ లేకుండా కూర్చోవడము కార్లలో, ఇంకా తాగి నడపకపోవడము, ఓకే, ఇంకా సెల్ ఫోన్ డ్రైవ్ చేస్తూ బండ్లు నడపడం, అతివేగంగా నడపడం, ఇవన్నీ కూడా చేయకూడదు. ఆ సురక్షిత ప్రయాణం చేయాలని చెప్పి మేము ఇందు మూలంగా కోరడం జరుగుతుంది. Okay, thank you.
Foot board sir, foot board school పిల్లలు, కాలేజ్ పిల్లలు ఫుట్ బోర్డ్.
ఆ స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు ఈ బస్సులలో ప్రయాణం చేసేటప్పుడు ఫుట్ బోర్డింగ్ చేస్తుంటారు. అది ప్రమాదము. అది కింద పడతారు, టైర్ల కింద వచ్చేస్తారు. ఓకే, ప్రమాదాలు జరుగుతాయి, ఇంజురీస్ అవుతాయి, ప్రాణాలు పోయే అవకాశం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా తాగి నడపకూడదు. ఓకే, స్పీడ్ నడపకూడదు, వితౌట్ హెల్మెట్ నడపకూడదు, సెల్ ఫోన్ చూస్తూ అజాగ్రత్తగా ఉండి నడపకూడదు. జాగ్రత్తలు పాటించాలని చెప్పి తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.